ప్రెస్ మీట్కు ఏదైతే మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రోటోకాల్ గురించి చెప్పడం జరిగిందో, ఈ ప్రోటోకాల్కు సంఘానికి సంబంధం లేకుండా ఉన్నది. ఎందుకంటే సంఘంలో అధికారికంగా ఏ ప్రోగ్రాం జరగలేదు. మేము గతంలో ఎంపీ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఎంపీ గారు అందరి సమక్షంలో ఓ మాట ఇవ్వడం జరిగింది. అయితే మాట ఇవ్వడంతో ఎంపీ గారికి ఒకరోజు టైం తీసుకొని చిన్న సన్మాన కార్యక్రమం పెట్టుకుందామని చెప్పేసి మా మున్నూరు కాపు కుల సంఘం సభ్యులు, పడి పెద్ద కాపులు, కమిటీ సభ్యులు, మండల సభ్యులు, టౌన్ సభ్యులు అందరూ కలిసి ఏకగ్రాహ్యంగా తీర్మానం చేసి ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత డేట్ డిక్లేర్ చేయడం జరిగింది. అందులో మెయిన్ గతంలో మెయిన్ మన పార్టీ మండల అధ్యక్షులు గారు బి ఉన్నారు, మా గౌరవ అధ్యక్షులు గారు బి ఉన్నారు. నిన్న ప్రెస్ మీట్లో ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు ఉన్నారు, ఒక్కరు తప్ప. సంబంధం లేకుండా నిన్న ప్రెస్ మీట్ ఇవ్వడము మా మున్నూరు కాపులకు అవమానకరంగా ఉన్నదని చెప్పేసి మేము చింతిస్తున్నాము. మేము ఫస్ట్ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఫిబ్రవరి 30 తారీఖు నాడు ఘనంగా, 21 తారీఖు నాడు సంఘంకి పిలిపించి సత్కారం చేయడం జరిగింది. మాకు ఎమ్మెల్యే గారేం తక్కువ కాదు, ఎంపీ గారేం ఎక్కువ కాదు, ఇద్దరూ సమానమే. ఎందుకంటే మా పార్టీ సంఘంలో కూడా పార్టీ భేదాలు లేవని చెప్పేసి మేము అందరి సమక్షంలో ఈ నిర్ణయించి సన్మానం చేయడం జరిగింది. మొన్న జరిగిన సంఘ సన్మానంలో ముందు వరుసలో కూర్చున్న వాళ్ళే నిన్న ప్రెస్ మీట్లో ముందు వరుసలో కూర్చుండి ప్రెస్ మీట్ ఇవ్వడం అది న్యాయమేనా అని అడగడం జరుగుతుంది. మీరు ఇచ్చిన సంతోషమే. సంఘానికి డెవలప్మెంట్ కొరకు ఎవరన్నా వస్తే ప్రోటోకాల్ గురించి మాట్లాడడం ఏమిటిది? అంటే మేము ఎవరికైనా తక్కువ చేసినామా? నువ్వు మండల అధ్యక్షునివి, నీకు ఇంటిమేషన్ లేదా? నువ్వు రాలేదా? మీరు ఎమ్మెల్యే గారికి పిలిపిస్తా అంటే మేము వద్దానమా? తక్కువ చేయడం ఏమిటిది? ఎమ్మెల్యేకు తక్కువ, ఎంపీకి ఎక్కువ అని చెప్పేసి మేము అనుకోలేదు. అందరికీ అదే సన్మానం చేసినాము. మాతోని తోచినది చిన్న సత్కారం చేసి నలుగురు సమక్షంలో ప్రోగ్రాము చేయడం జరిగింది. ఇందులో పార్టీ భేదాలు కానీ, కుల భేదాలు కానీ ఏవి పెట్టొద్దని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి విన్నవించుకుంటున్నాము. తోటి కార్యకర్తలు, లోకల్ వాళ్ళే ఇవన్నీ సృష్టిస్తున్నారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.